కొత్తవి అన్నీ దేశవాళీ అన్నీ ఇప్పుడు వచ్చాయి. అన్నీ రెళ్ళు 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 వస్తున్నాయి. దేశవాళీ తేజాలు డీలక్సే, సూపర్ అయితే కాదు. ముడుతుంది కాయ, రంగు బ్రహ్మాండంగా ఉన్నాయి. కొత్తవి సైజు కూడా బాగున్నాయి. 14,500 వేశారు. కలర్ చూసారా, మెరుస్తుంది కానీ కాయ కాయ ముడుతుంది. కలర్ హైలైట్ కానీ ఇంకా దాంట్లో బెస్ట్ అనుకోండి, డీలక్స్ అనుకోండి. ఇప్పుడు వచ్చేదాంట్లో సూపర్ అయితే కాదు. ఏసీ తేజ డీలక్స్ అండి, సూపర్ ఏమి కాదు కానీ డీలక్స్ 14,500 వేశారు. బంగ్లాదేశ్ పార్టీ. క్వాలిటీ మాత్రం సన్న వీడు చూసారా, సన్నకత్తి. బంగ్లాదేశ్ వాళ్ళు ఎక్కువ ఇష్టపడతారు సన్నకత్తి. ఈ బెస్ట్లే కానీ కొద్దిగా లైట్గా తెలపర తగులుతుంది. 13,800 వేశారంట. ముడతకాయ ఉన్నాయి. ఏసీ సైజు ఓకే కానీ ముడుతుంది. రంగు కూడా పర్లేదు. ఈ బెస్ట్ అనుకోండి, మీడియం బెస్ట్ అనుకోండి. కొత్తవి 13,500, 13,600 వేశారు. కొత్తవి మీడియం బెస్ట్ అనుకోండి. ముడత ముడత ఉంది అంత కాయ. కొత్త తేతాలు చూడండి, ఈ రంగులు ఉన్నాయి. ఒకళ్ళు 8,500 వేశారు, ఒకళ్ళు ఏమో 8, 9,000 రాశారు. ఇలా సరుకు ఎక్కువ వచ్చిందండి. కొత్తవి అన్ని చోట్ల కనబడుతున్నాయి. మూమెంట్ అంతగా లేదు ఇవాళ తేతాలకి. ఉదయాన్నే రేట్ తక్కువ అడిగారు, చూడాలా మరి. కొద్దిగా రంగు బాగున్నా కూడా 8,500, 9,000 రాశారు. మరి డీలక్స్ తాలు కాదులే అని రంగులు ఉన్నాయి అంతే. కొత్తవి తేతాలు రంగులు లేవు అంతగా. మీడియం తాలు 7,000 వేశారు. ఏసీ తేతాలు మీడియం 7,000 వేశారు. ఈ డీలక్స్ తాలు ఏసీ తేతాలు రంగులు బ్రహ్మాండంగా ఉన్నాయి. 9,000 వేశారు. ఎక్సలెంట్గా ఉన్నాయి రంగులు. ఏసీ తేతాలు సైజు కూడా బాగుంది చూడండి. 9,000 వేశారు. కొత్త కొత్త classic type yellow chilli classic type, ఇష్టం క్లాసిక్ లాగే ఉండే. 30,000 వేశారు. పోయిన వారం అంతే వేశారు, ఇప్పుడు అంతే వేశారు. 108 తాలు డీడీ తాలు. రంగులు మరీ అంత డీలక్స్ తాలు కాదు. 9,000, 9,500 వేశారు. డీలక్స్ తాలు అయితే కాదు, రంగులు ఉన్నాయి అంతే. అంత మచ్చకాయలు ఎక్కువ తగులుతున్నాయి. కొత్త 3-4 అంతాలు ఇవన్నీ 8,000 వేశారు.
మచ్చకాయలు ఎక్కువ తగులుతున్నాయి. 8,000 వేశారు. కొత్త 3-4 అంతా. ఈ 14,000 వేశారంట కొత్త మీడియం బెస్ట్లు అనుకోండి. మచ్చకాయ ఎక్కడన్నా ఉన్నాయి చూసారా? రంగు బాగున్నాయి మచ్చకాయలు చూసారా? కొత్తవి 3-4 అన్న 14,000 వేశారంట. మీడియం బెస్ట్ అనుకోండి. కొత్త షార్క్లు అండి. మచ్చకాయ తగులుతున్నాయి లేండి, మచ్చకాయ లేకుండా లేవు. కొత్తవి 12,000 వేశారంట మచ్చకాయ. కొత్త 3-4 1 భలే ఉన్నాయి ఈ సైజులు. కాకపోతే చమక్ లేదు, కళ్ళందుకు తగులుతుంది. సైజు బాగుంది, రంగు బాగుంది. మచ్చకాయ కూడా ఏదో ఎక్కడో ఒక కాయ ఉంది. మంచి ఆడదలు ఉంది. 16,000 వేశారు. ఈ దేవనూరు డీలక్స్ అండి, బెస్ట్. ఎక్కడో కాయ ఉంది చూసారా మచ్చకాయ. డీలక్స్ అనుకోండి, బెస్ట్ అనుకోండి. ఎక్కడైనా ఒక కాయ మచ్చ ఉంది గ్యారంటీ, కానీ రంగు బ్రహ్మాండంగా ఉంది. 17,000 వేసారు. Best deluxe. AC Armoor deluxe బాగుంది చూసారా? డీలక్స్ సూపర్గా ఉంది క్వాలిటీ కూడా. 12,800 వేశారు. ఇది కూడా అంతే, 12,800 వేశారు డీలక్స్. ఇది బెస్ట్ మాత్రం 12,500 రాశారు. బెస్ట్ అండ్ డీలక్స్ అండి ఆర్మూర్ 12,500 నుంచి 12,800. సైజ్ చూడండి ఎట్లున్నాయి. మీడియం బెస్ట్ సైజులు ఉన్నాయి, కొద్ది బెస్ట్ సైజులు కూడా ఉన్నాయి. మొత్తం ఇవన్నీ 12,000 రాశారు. కానీ మచ్చ లేకుండా బాగా తెచ్చారు. అక్కడక్కడ ఉందిలే మచ్చ, ఎందుకు లేదు కానీ ఉంది. మచ్చ లేకుండా ఆడ ఉంది, కాకపోతే తక్కువ మచ్చ. మీడియం బెస్ట్లో ఇవన్నీ కొత్తవి ఆరుమూర్లు 12,000 వేశారు. కొత్తవి 1081 సువర్ణ బ్యాడిగలు అండి. ఫుల్ డ్రై తెచ్చారు. పల్లె ఉండే అందులో రంగులు కూడా బ్రహ్మాండంగా, మచ్చకాయ కనపట్లేదు ఇంట్లో. 1081లోను సువర్ణ బ్యాడిగలు 16,000, 16,200 వేశారు. 500 అడిగారంటండి షార్క్ ఏసీ డీలక్స్. వాళ్ళు 13,800 పోయిన వారం మేము అదే రేట్ అయితే రాసుకోమంటున్నారు. బాగున్నాయి డీలక్స్లే, షార్క్ డీలక్స్లే. ఓ కలర్ కూడా బ్రహ్మాండంగా ఉన్నాయండి. క్లాసిక్ డీలక్స్ కాబట్టి dark colour. Classic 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 deluxe అండి. 14,000 ఇచ్చారు. కాబట్టి ఇది లైట్ కలర్ కాదు, డార్క్ కలర్ డీలక్సే. ఎలాగైపోయినాయి చూడండి. పోయిన సంవత్సరాన్ని 355 బ్యాడ్కి 11,000 రాశారండి.
పోయిన సంవత్సరాన్ని 11,000 రాశారు. ఏసీ పోయిన సంవత్సరం లాస్ట్ ఇయర్. 5531 సింజెంటా అండి. ఇదేమో బెస్ట్ 15,500 వేశారు. ఇదేమో డీలక్స్ 16,000 వేశారు. ఏసీ ఆర్మూర్ డబా, సారీ, 5531 సింజెంటా. ఇంకో లేరియేగా డార్క్ కలర్ అది. కానీ చమక్ బ్రహ్మాండంగా ఉన్నాయి. బెస్ట్ ఏసీ నంబర్ 5 ఏసీ బెస్ట్లు అంతే. మచ్చ కూడా అయిందండి. యాడ్లో ఉన్నాయి బస్తాలు. 15,000 వేశారు నెంబర్ 5. సూపర్ 10 అండి డీలక్స్ 17,200 వేశారంట. 17,500 చెబుతున్నారు. క్వాలిటీ మాత్రం సుపీరియర్ అయితే కాదు. డీలక్స్ సూపర్ 10 34 రెండు అనుకోండి. డీలక్స్ బుల్లెట్ 16,500 వేశారు. బాగుంది క్వాలిటీ, కాకపోతే థమ్స్అప్ కలర్ అండి, చమక్లేదు. బుల్లెట్లు కనపట్లేదు అసలు. 16,500 డీలక్స్ బుల్లెట్. బాగా లైట్ కలర్ ఇది, లైట్ కలర్ బాగా సన్నకత్తి, సైజ్ తక్కువ కానీ సన్నకత్తి. బెస్ట్ బెస్ట్ అనుకోండి. డీలక్స్ కింద రాశారు. 14,200, 14,300. 26 రోమి 26. మొత్తం కళ్ళ దువ్వ, మొత్తం కళ్ళం దువ్వ. 3-4 అన్న మీడియాలు. మచ్చకాయలు కూడా ఉండేలే మీడియాలు. 12,000 రాశారంట. కొత్తవి 3-4 బెస్ట్ అండి. 355 అడిగి 15,800 దాకా వచ్చారంట. 16,000 రాయమంటున్నారు. బెస్ట్ డీలక్స్, బెస్ట్ డీలక్స్ అంతే ఇక సూపర్ ఏం కాదు. 355 బ్యాడ్ ఏసీ. ఏ మచ్చకాయలు
135.
ఏరే కొద్ది వస్తాయి మచ్చకాయలు. ఇదిగో ఇట్లాడి ఏరే కొద్ది వస్తాయి. సైజు ఉందిలే కానీ ఏరే కొద్ది వస్తాయి. 13,500 వేశారు. చూసారా ఎట్లా ఉన్నాయి మచ్చలు? కొత్త డిడి 3-4 అనండి డీలక్సే. కొత్త అయినా ఏసీ అయినా రెండు 16,500 పడ్డాయండి. డీలక్స్ బాగుంది చూడండి. డీలక్స్ 3-4 అని ఏసీ. ఇప్పుడు ఏడంగా కొత్త ఏసీ రెండు అంతే పడుతున్నాయి. డీలక్స్ ఏసీ 3-4 అన్న.